ఓం యుక్తాహార విహారాయ వివిక్తస్థలవాసినే ప్రేమానందయతీంద్రాయ గురుదేవాయ తే నమః. ఓం brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. చైత్ర పురాణము చైత్రమాస మాహాత్మ్యము 28వ అధ్యాయము. పుత్రప్రదము దానవ్రతమే. నృసింహుడు ఈ విధంగా చెప్తున్నాడు. తరువాత శంభుడు చైత్రస్నానం పూర్తి చేసుకొని అయోధ్యలోనే ఉద్యాపనము కూడా తన శక్తి కొద్దీ చేశాడు. కర్కశుడు కూడా మధుమాసంలో స్నానం చేసి పర్వతమంతా పాపరాశిని పోగొట్టుకొని సత్ప్రవర్తనతో సాధుజీవనం గడుపుతూ చాలా కాలం అయోధ్యలోనే జీవించి ముక్తుడయ్యాడు. నిరంతరము శ్రీరాముని తలుచుకుంటూ కాలం గడిపాడు. ఆ తరువాత అయోధ్యలోనే మరణించాడు. ఆ కారణంగా అతడు విష్ణులోకానికి చేరుకున్నాడు. శంభుడు కూడా మధుమాసంలో స్నానాన్ని పూర్తి చేసుకుని శ్రీరామచంద్రునికి అయోధ్యకు మాటి మాటికి నమస్కరిస్తూ మళ్ళీ తిరిగి కాంచీ పట్టణానికి ప్రయాణమయ్యాడు. పూర్వం వచ్చిన దారి వెంటనే ప్రయాణిస్తున్నాడు. ఏనుగు సింహాలకు మాట ఇచ్చిన చోటికి వచ్చాడు. తాను చేసిన మధుమాస స్నానములోని 2 రోజుల పుణ్యాన్ని వాళ్ళిద్దరికీ ఇచ్చి వాళ్ళకి నిజ రూపాలు తెప్పించి ముక్తిని కలిగించాడు. ఆ తరువాత ఏనుగు సింహములు దివ్యమైన శరీరపు పూతలతో ప్రకాశిస్తూ దివ్యమైన విమానములను ఎక్కి విష్ణులోకానికి చేరుకున్నాయి. తరువాత శంభుడు భార్యతో కలిసి ముందుకు సాగుతున్నాడు. రాక్షసుడికి మాట ఇచ్చిన ప్రదేశానికి చేరుకున్నాడు. ఆ రాక్షసుని చూశాడు. శంభుడు తన భార్యతో, నేను చెప్పే శుభప్రదమైన మాటను విను. మధుమాసంలో సరయూ నదిలో నువ్వు చేసిన గౌరీ స్నాన ఫలంలో నుండి ఒకరోజు ఫలితాన్ని ఈ రాక్షసునికి ఇవ్వు అన్నాడు. శంభుని భార్య భర్త మాటను శిరసా వహించి తాను చేసిన గౌరీ స్నానములో ఒకరోజు స్నాన ఫలితాన్ని పుణ్యాన్ని ఆ రాక్షసునకు ఇచ్చింది. ఆ రాక్షసుడు ఆ క్షణంలోనే ఆ మలినమైన శరీరాన్ని వదిలి దివ్యమైన దేహాన్ని ధరించి దివ్యమైన వస్త్రాభరణ శోభితుడై శ్రీహరి లోకానికి చేరుకున్నాడు. శంభుడు కూడా మధు స్నాన వైభవ విశేషాలను భార్యతో ముచ్చటిస్తూ వర్ణిస్తూ శ్రేష్టమైన కాంచీ పట్టణానికి చేరుకొని అక్కడి జనులకు జరిగిన వృత్తాంతమంతా వివరంగా చెప్పాడు. నృసింహుడు చెప్తున్నాడు, ఓ పిశాచమా, నువ్వు అడిగిన విషయాలన్నీ చెప్పాను, నీకు మాట ఇచ్చినట్లుగా వచ్చాను. నృసింహుడు తన భార్యతో, నువ్వు చల్లని నీటిలో చేసిన గౌరీ స్నానములోని ఒకరోజు పుణ్యాన్ని పిశాచానికి ఇచ్చి ఆమెను ఉద్ధరించు అని చెప్పాడు. ఆమె భర్త మాట ప్రకారంగా ఒకరోజు పుణ్యాన్ని ఆ పిశాచానికి ఇచ్చింది. తరువాత ఆ పిశాచాలన్నీ ఆ శరీరాల్లో నుంచి ముక్తులైనాయి, వాటి నిజ రూపాలను పొందినాయి. నృసింహునికి నమస్కరించాయి. అతనిని స్తోత్రం చేసి మళ్ళీ నమస్కరించి శ్రీహరిని కూడా స్తోత్రం చేసి వారి వారి నిజ వాసాలకు చేరుకున్నారు. నృసింహుడు కూడా భార్య లక్ష్మితో కలిసి అబ్జకానికి చేరుకున్నాడు. చైత్రస్నానంతో అతని పుత్రుడు రామదాసుడు కూడా గొప్పవాడయ్యాడు. నిరంతరము సీతారాములను మనసులో నింపుకొని మిక్కిలి గంభీరంగా ధ్యానపరాయణుడైనాడు. మాండవ్యుడు రాజుతో, నువ్వు అడిగిన విషయాలన్నీ నేను చెప్పాను కనుక నువ్వు కూడా చైత్రస్నానము చెయ్యి. అది కూడా మధుమాసంలో శుభప్రదమైన అయోధ్యలోని సరయూ నదిలో చైత్రస్నానము ఆచరించు. పుత్రులను పొందడానికి ఇంతకంటే మంచి ఉపాయము మరొకటి లేదు. పుత్రులు కావలసిన వారు వేగంగా ఈ చైత్రవ్రతాన్ని ఆచరించాలి. 28వ అధ్యాయము పరిసమాప్తము. ఓం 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 సహనావవతో సహనౌ భునక్తో సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.